జై శ్రీ నేను మీ ఐకాన్ ఆస్ట్రాజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఇది హారంబో నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష మన ఒక జాతకం అనేది ఉంటుంది ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాసులు వారికి కొన్ని రకాలుగా ఉంటుంది అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ ఉంటాయి రెండోది మన చాకచక్యం మన తత్ఫలితాలు మనం చేసేటువంటి పనులు దీని వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి ఇది అందరికి తెలిసినటువంటి విషయమే అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే రేపు వద్దున బాగుంది అన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు ఎందుకంటే బాగుంది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది అలా అని చెప్పేసి కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదన్నమాట అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా ఎదురుతలైనా ఏదైనా విజ్ఞానొచ్చినా వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అందరికి కూడా సుసైన్కానిగా ఉంది అందరికి కూడా బహువిధంగానే ఉంది అందరికి కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎప్పుడైనా మనకి ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపదగిలితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది ఎప్పటికీ జూన్ జూలై ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని అలానే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ లో శీతాకాలం వస్తుంది తర్వాత ఎండ్లకాలం వస్తుంది ఇది కామన్ గా మనకి కాలాలనేది తెలుస్తూ ఉంటుంది దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు ఏం దొరకవు మనకి వాంటెడ్ ఏముంది అవి మనం ఎండ్ల కాలంలోనే సమర్కూర్చుకోవాలి అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ముందుగానే మనం ప్రిడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి అప్పుడు మనలో ఏమైనా సాధించాలా సంపాదించాలా ఇంతవరకు సరిపోతుందా ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది మనం చూడండి పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి మా పాప మంచి పొజిషన్ గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి ఇలాంటి అల్లుడు రావాలి ఇలాంటి కోడలు రావాలని మనకు ముందుగానే అనుకుంటూ ఉంటారు అలాంటి ముందుగా అనుకుంటాం కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి కొత్త నడవడిక ఏంటి కొత్త వరవడి ఏంటి మనం ఏం సాధించాం ఈ సంవత్సరం ఏం సాధించాం నెక్స్ట్ ఇయర్ ఏం సాధించబోతున్నాం అన్న దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టేది కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాసుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి వీటి యొక్క స్థితిగతులు ఏంటి మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే గనక జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మిథున రాశి అనగానే మనకి అందరికి కూడా ఎమోషన్స్ గాను మన అందరికి కూడా స్ట్రెస్ గాను మన అందరికి కూడా వీరంతా కూడా కొంత ఉన్నత స్థానానికి చేరుకునేదానికి అనుగుణంగా అవకాశాలు ఉండేలాగా ఉంటున్నారు అలానే ఏదైతే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అందరికి కలిసి రావాలనుకుంటామో దాంట్లో కూడా మిథున రాశి వారు కూడా ఒకరు ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశి వారు ఎమోషనల్ గా ఉంటారు కాబట్టి వీరికి కూడా కలిసి వచ్చేటువంటి కాలం ఉంటుందండో ఎలాగా అంటారా వీరికి ముందుగా కలిసి వచ్చేటువంటి వ్యాపారాలు ఎలా ఉంటాయి అనేది మనం చూసుకున్నట్టేదే కనుక వీరికి రాజకీయ రంగంలోనూ కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే చేపల చెరువులు రొయ్యల చెరువులు అలానే వీరికి పంట భూములు పండించేటువంటి విధానంలో ఎవరైనా ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి కలిసి వచ్చేటువంటి కాలం అని చెప్పొచ్చు మార్కెటింగ్ రంగాల్లో వారికి కూడా ఈ మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి అలానే ఈ మిథున రాశి వారికి మార్కెటింగ్ రంగాలు ఒకటే కాదు అన్ఎక్స్పెక్టెడ్ గా పెళ్లిళ్ళు కూడా అయ్యేలాగా కనపడుతున్నాయి అందులోను మిథున రాసి వారికి కొంతమందులు మనం చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో లవ్ ఫెయిల్యూర్ కూడా ఉంటుంది అందరూ బాధపడే అవసరం లేదు ఇది వాస్తవానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంతమేర అందరికి ఇబ్బంది ఉంటుంది కానీ లవ్ ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా అరేంజ్ మ్యారేజ్ ఇంట్లో చూసినటువంటి సంబంధం ఏదైతే ఉందో దాని ద్వారా అందరికి ఆకట్టుకునేటువంటి తత్వం మెట్టినింట్లో మంచి నైపుణ్యత చేకూర్చుకునేలాగా మంచి అన్ని రకాలుగా ఇబ్బందులు కలిగేటువంటి ప్రయత్నంలో మంచితనందరికి దగ్గరగా ఉంటూ అందరిని ఆకట్టుకునే తత్వంతో కూడా ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం లోపు కనుక ఖచ్చితంగా పెళ్లి అయ్యేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ గా పెళ్లి అయ్యేటువంటి అవకాశాలు అయితే ఈ మిథున రాశి వారికి నైన్టీ పర్సెంట్ అయితే కనిపిస్తా ఉంది మొదటిసారి పెళ్లి చేసుకోవాలి అనుకున్నటువంటి మిథున రాశి వారికి మాత్రమే ఇది తర్వాత ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే కూడా అన్ని కూడా మిజున రాశిలో ఈ రెండు వేల ఇరవై ఆరు నేను గమనించిన దాని ప్రకారంగా గ్రహ ఈ యొక్క గ్రహస్థితులు మట్టి అలానే దశ అంతర్దశలు పట్టేసి కనుక ఎవరైతే మొదటి స్థానంలో ఆరు లోపు మే మే మాసం జూన్ మాసం వరకు కూడా రాహు మహదశ కేతు మహాదశ శుకుని మహాదశ బుధుని మహాదశ గురు మహర్దశ లేదా శని అంతర్దశలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ పెళ్లిళ్ళు అన్ఎక్స్పెక్ట్ గా అయ్యేసి విదేశాలకు కూడా అన్ఎక్స్పెక్ట్ గా వెళ్లేసి వ్యాపార నిమిత్తం కూడా ఇలా ఉండేలాగైతే ఖచ్చితంగా కనపడతా ఉంది ఆ తర్వాత జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ వరకు కూడాను వీరికి కొంతమేర అనారోగ్య సమస్య కొన్ని రకాల చిన్న చిన్నపాటి గంధాలు శత్రువులే మిత్రులుగా మిత్రులే శత్రులే కన్ఫ్యూజన్ ఉండేటువంటి మైండ్ సెట్ ఉండేలా కనపడుతుంది కాబట్టి ఆ తర్వాత వచ్చేటువంటి వాళ్ళని ఎవరిని నమ్మేటువంటి పరిస్థితులు ఏర్పడవు మిమ్మల్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మీకు హ్యాండ్ ఇచ్చేలాగా ఇబ్బంది పెట్టేలాగా మీ పక్కన ఉన్న వారి మీకు శత్రువుగా ఉండేటువంటి ఆలోచన కూడా కంటాయి కాబట్టి కొంతమేర ఆచి చూసి మనం ముందుకి అడుగు వేయాలి ఎవరిని నమ్మేటువంటి పరిస్థితులైతే ఉండవు కాబట్టి మీకున్నటువంటి గ్రహస్థితిని బట్టి మీరు గోచార ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక నాలుగో స్థానంలో రాహు ఐదో స్థానంలో శని ఆరో స్థానంలో గనుక రవి భగవాడు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ జాబ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తా ఉన్నాయి మే మాసం తర్వాత కాబట్టి ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు ఉన్నత శిఖరాలకు అందుకునే విధంగా అన్ని రకాల ఇబ్బందులు కలగకుండా వీలు కానీ అగ్రిమెంట్లు కానీ మీ కొన్నటువంటి స్థలాలు వాకి ఇళ్ళు లాంటి వాటిలో కూడా మీకు నిధి నిక్షేపాలు కూడా వచ్చేలా కనబడుతున్నాయి కాబట్టి అన్ని కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టం ఎక్కడో ఎప్పుడో ఇచ్చినటువంటి డబ్బు కూడా మీకు వసూలయ్యేలా కనిపిస్తుంది కాబట్టి ఆమె ప్రయత్నం చేయవచ్చు అక్టోబర్ నవంబర్ మాసాల్లో కూడా ఖచ్చితంగా ఆమె ప్రయత్నం చేసి మీరు అదృష్టం పొందొచ్చు ఏది మన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇకపోతే ఏదైనా ఇండస్ట్రీలు కానీ ఏదైనా కొత్తగా వ్యాపార సంస్థలు కానీ కూడా స్థాపించవచ్చు ఇండస్ట్రియల్ రూట్ కూడా మీరు కొనసాగించవచ్చు అదే విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఈ మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రయత్నాలు చేసి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి అదృష్టం కూడా ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నించాలి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్ని రకాలుగా రావాలనుకుంటే గనక మీకు మీరుగా ప్రయత్నం చేయాలి ఎవరిని నమ్మకూడదు మీకు మీరే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయికి స్థితిగతులకు వెళ్ళేటువంటి ఆలోచన ఉంటుంది లేదంటే కనుక ఖచ్చితంగా మీరు ఏదైనా చెడు వ్యసనాలకు కానీ చెడు వాసుకి చెడు వ్యసనాలకు బానిసేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ఎవరిని నమ్మకుండా మీ ప్రయత్నం మీరు చేసుకోవాలి ఏదైనా మీకు మీ విషయాలు ఎదుటి వరకు చెప్పడంతో ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వర్షకం లాంటివి జరిగి మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం మీరు అనుకునే గోలి ముందుకు వెళ్ళలేకుండా ఉంటారు కాబట్టి అప్పుడు గురువు గారు చెప్పింది జరగలేదని చెప్పేసి అనుకోవచ్చు గురువు గారు చెప్పింది కావాలంటే కనుక మీ జాతక ప్రకారంగా ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే గనక మీకున్నటువంటి ఏదైనా పరిజ్ఞాన ప్రకారంగా సమీపంలో ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్తే కనుక ఖచ్చితంగా మీకు ఏదైనా మంచి చేకూర్చేటువంటి మార్గాలు పంచి చూపించేటువంటి మీకున్నటువంటి విషయాన్ని బట్టి మీకున్నటువంటి లోపాలని బట్టి మీకున్నటువంటి పరిష్కార మార్గాలు చూపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి లేదు గురుగారు మాకు ఏదనుకున్న కూడా ముందుకు వెళ్ళట్లేదు భార్యవర్తలు దూరమైనారు పిల్లలు దూరమైనారు మాకు ఏదనుకున్న ముందుకు సాగట్లేదు అనుకుంటారో రెండు వేల సంవత్సరాలు అలాంటివి ఉండవు ఒకవేళ ఉంటే కనుక దొంగభావాలు ఎక్కువేయారు వాళ్ళని నమ్మకండి మంచి గురువు గారి సమీప దూరంలో ఉంటే కనుక సంప్రదించండి మీకు తగినటువంటి పరిష్కార మార్గాలు చూపించడం అదృష్టం ఉంటుంది చిన్న చిన్న ప్రయోగాలు కానీ చిన్న చిన్న అనుమానాలు గాని చిన్న చిన్న విషయాల్లో కనుక భార్య భతలు దూరమై ఉంటే గనక ఆ ఆలోచన పోయేదానికి మనం చివరిలో చెప్పేటువంటి పరిహారం మీరు చేసుకున్నట్టుగా కనుక మీకున్నటువంటి ఆలోచన విధంగా మీకున్నటువంటి క్రయ ప్రక్రియల విధంగా ఇవన్నీ కూడా కొనసాగి దూరం అవుతాయి కాబట్టి ఆ విధంగా చేసుకున్న అదృష్టం లేదా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఐ స్థాయికి వెళ్ళేదానికి ఆ స్థాయికి ఉంటుంది అంటే ప్రయత్నపూర్వకంగా చేయొచ్చు మనకి ఈ రాశి వారి కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ స్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరి అష్టదిగ్బంధంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఈ రాశి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి పట్టిక బెల్లం కానీ తేనె కాని బెల్లం కానీ వేయాలి అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి రేకులు అంటే మనకి ఇళ్లపై నేసుకున్నటువంటి రేకులు కాదు గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా దాన్ని ఇలాగా ఒలిస్తే రేఖలు వస్తాయి ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం ఇష్టదైవం మీ వంశపార వచ్చేటువంటి అమ్మవారు మీరు పూజించేటువంటి అమ్మవారు మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి ఆవిడ గ్రామ దేవత కావచ్చు పీఠాత్మత అమ్మవారైనా కావచ్చు సఖి అమ్మవారైనా కావచ్చు ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి పక్షానికి ఒక్కసారి లేదంటే మూడు మాసాలకు ఒక్కసారి అయినా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా పెట్టుకోండి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఈ రాశి వారికి అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా అవుతాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఉందో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ద్వాదశ రాశులు వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమిడి ఇది ఖచ్చితంగా లక్ష రూపాయల రెమిడి కాబట్టి ఈ యొక్క రెమిడి మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం ఇది చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది పన్నీరు ఆవు పంచకం దాంట్లోనే కొంచెం గంధము దానిలోనే కొంచెం పసుపు ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిర్లుపాది మొత్తం కూడా చల్లాలి మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి ఇది వారానికి ఒకసారి పక్షానికి ఒకసారి మాసానికి ఒకసారి ఈ పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి నరఘోష నరభయం అలానే శత్రుభయం శత్రు ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు డబ్బులు ఇచ్చి రాకపోవటం ముందుకు ఎదగలేకపోవటం ఎంత పని చేసినా ముందుకు రాలేకపోవటం అష్టదిగ్బంధం ఉండడం అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం రంది ఆలోచన ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓడ్చుకునే తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము అన్ని గ్రహాలు బాగున్నాయి జాతకం బాగుంది అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టు అదృష్టవంతులు లేదా అవకాశాలు మెండుగా ఉన్నాయి ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి దానిలో చేసుకోవచ్చు అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికడు తెల్ల ఆవాలు ఒక చిటికడు అలానే లవంగాలు ఒక ఏడు గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి పసుపు ఒక చిటికడు ఇది పరిహారం వినండి ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా నిలువుగా నాలుగు పక్షాలుగా కోయాలి అది నిమ్మకాయల సగ భాగమే కోయాలి ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి రెండు చొప్పున ఒక బద్దకి మూడు చొప్పున గుచ్చాలి అప్పుడు మనకి తొమ్మిది లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది దాంట్లో పసుపు పోయాలి ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు దాంట్లో తెల్లావాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి అది మళ్ళీ కట్టేసాలి నల్లదార కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ చేతబడి ఇప్నాలిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం బాగలముక్కి భానుమతి యక్షిని మోహిని ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుపాలగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూ ఏడు సార్లు తల దగ్గర నుంచి కాలి వరకు ఏడు సార్లు దాచుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఇక్కడ పవిత్ర స్థలాల్లో కానీ పారేటువంటి నీటిలో కానీ లేకుంటే పొగలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విజ్ఞాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు మీ పక్కనే ఉండే ఎండుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ విజ్ఞాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుని అదృశ్యమంతులు అవ్వచ్చు